Hi friends, good morning. Welcome to Varshith nine three seven. ఇది మూడవ సోమవారం అండి, కార్తీక మాసంలో వచ్చింది. నేనైతే శివుడికి అభిషేకం చేసుకొని వస్త్రం పెట్టుకొని మారేడు దళాలు దొరికాయండి. ఆ మారేడు దళాలు పెట్టుకున్నాను. ఓం శివాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం కైలాసవాసాయ నమః, ఓం గౌరీతనయాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభాయ వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవితం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం ప సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీతనయాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం శంకర్ త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ఓం ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కార్తీక మాస శివ పూజ సంకల్పం అండి. ఇలా సింపుల్గా పద పద్నాలుగు ఉన్నాయండి. ఆ పద్నాలుగులో ధ్యానము, ఆవాహనము, నవరత్న సింహాసనం, పద్మం, జంజం సమర్పయామి, ఇలా అన్ని రకాల నామాలు పద్నాలుగుతో సింపుల్గా చేసుకున్నాను. మారేడు దళాలు ఫ్రెష్గా ఉన్నాయండి. ఆ మారేడు దళాలు అయితే తీసుకొచ్చుకొని మారేడు దళాలు అయితే శివుడికి పెట్టుకున్నాను. అలాగే పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి కూడా పూలు పెట్టుకొని నమస్కరించుకున్నాను. మా ఇంటి దేవుడు కూడా శివుడేనండి. ఆ శివుని ఇలా ప్రార్థించుకుంటున్నాం. అంతే, శివాజ్ఞ లేదే శివమైన కుట్టదంటారు కదండి. ఆ బోలా శంకరునికి పూజకైతే ఇలా చేసుకున్నాము సింపుల్గా. ఏవి ఎవరికి వీలైన అవి, ఎవరికి ఏది వస్తే అవి కూడా చదువుకోవచ్చండి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మేనకారాయ నమ శివాయ అలా అంటూ చదువుకోవచ్చు. లేదా ఓం నమ శివాయ అంటూ చదువుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణుడికి శివకేశవులు కాబట్టి హరిహర అంటే ఏదైనా పెట్టుకోవచ్చు. కృష్ణుడు, విష్ణుమూర్తి అలా ఏదైనా పెట్టుకోవచ్చు అండి. అలా నేను ఇంట్లో పూజ చేసిన తర్వాత గుడికి అయితే వెళ్ళాను. అక్కడ గుడి దగ్గర ఈరోజు మూడో సోమవారం కార్తీక మాసంలో ఇక్కడ ఆవు లేగను కూడా ఎవరో తెచ్చి పెట్టుకున్నారు. ఇలా ఆవు లేగను కట్టేసి పెట్టారండి. నమస్కరించుకునే వాళ్ళు నమస్కరిస్తున్నారు. ఇంట్లో కూడా పూజ చేసుకొని వెళ్ళానండి గుడికి. ఇలా ఉసిరికాయ దీపాలు అయితే పెట్టుకున్నాను. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఉసిరికాయ పైన నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ తడిపిన పువ్వత్తి అయితే వేసుకొని ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. అలాగే సింపుల్గా రాగి పళ్ళెంలో చిన్న గంగాళంలో దీపం పెట్టుకున్నాను. మల్లెపూలు ఉండండి, ఈరోజు మల్లెపూలతో అయితే పూజ చేసుకున్నాను శివకేశవులకు. అలాగే హారతి అయితే ఇచ్చుకున్నాను. ఉసిరి చెట్టు అయితే చాలా చిన్నగా ఉందండి, పక్కకు పెట్టుకున్నాము. ఇలా దీపము, ధూపము, పండు నైవేద్యం పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించుకొని గంగా దీపం వెలిగించుకొని ఉసిరిక దీపం హారతి అయితే ఇచ్చామండి. భగవంతుడికి ఇచ్చినవి భగవంతుడు సమర్పించడానికి టైం చూడండి, చుక్కలున్న టైంలోనే చేసుకోవాలి. చీకట్లో మీకు చుక్క కనిపిస్తుందో లేదో కమెంట్ చేయండి. అలాగే ఇలా తులసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఉసిరి కొమ్మ పెద్దగా ఉంది, తులసి చెట్టు చాలా చిన్నగా ఉందండి.
తులసి శ్రీ సఖి శివే అంటూ శ్లోకం చదువుకోవాలి. అలాగే సోమవారం కదండి, ఇది పౌర్ణమికి ముందైతే చాలామంది ఉండేవాళ్ళండి. ఈరోజు కొంచెం జనాలు రష్ తక్కువగా ఉంది. మామూలుగా అక్కడ అయితే మొత్తం కూడా దీప ప్రమిదలు వేస్తారండి. ఆ ప్రమిదలు మనం తెచ్చుకోవాలి. ఫస్ట్ రోజు అయితే తీసుకెళ్తామండి, మిగతా టైంలో అక్కడ నుంచి ఉన్నాయి తీసుకెళ్తాను. అందరం ప్రతిరోజు కొత్తవి తీసుకెళ్తే అక్కడ కూడా వేస్ట్గానే పారేస్తారండి. అందుకని ఫస్ట్ వెలిగించే రోజు ఒక వారం తీసుకెళ్తాము, మిగతా వారం అయితే అందులో నుంచే తీసుకుంటాను. నా నేనైతే అలా చేస్తాను. చూడండి, చాలామంది దీపాలు వెలిగించుకోవడం అయిపోయింది, ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు. కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకొని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ఈ రోజు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకున్నారు. కొంతమంది ముప్పై మూడు పువ్వొత్తులు కూడా వెలిగించుకున్నారు. ఇలా కార్తీక సోమవారాలు, ఇది మూడో సోమవారం అండి. ఎవరికి నచ్చిన ఆకారం వాళ్ళు ఇలా పసుపు కుంకుమ పసుపుతో వాళ్ళకి ముగ్గులు అయితే పెట్టుకున్నారు. కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు, దీపాలు వెలిగించుకుంటున్నారు, పూజ చేసుకుంటున్నారు. ఈ చలి చలికి దీపాల వెలుగుతూ చాలా వెచ్చగా మంచిగా అనిపిస్తుందని. గుడికి వెళ్తే కూడా చల్లగా ఏమీ ఉండదు. అంతా హరిహర స్మరణ చేసుకుంటూ నమ శివాయ స్మరణ చేసుకుంటూ ఇలా మేము వెళ్ళేసరికి అయితే చాలామంది దీపాలు కూడా వెలిగించేసుకున్నారు. చలి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా మూడో సోమవారం అయితే కంప్లీట్గా గడిచింది. చాలామంది ఉపవాసం కూడా ఉంటారండి. ఓపిక ఉంటే ఒక టైంలో సాయంత్రం భోజనం చేయొచ్చు, దీపాలు వెలిగించిన తర్వాత సెవెన్ తర్వాత. ఓపిక లేని వాళ్ళు ఒక పూట టిఫిన్ చేసేసి సాయంత్రం అన్నం కూడా తినొచ్చు. ఇలా నేనైతే ముగ్గు అయితే వేసుకున్నాను. అలికి పసుపు కుంకుమ అక్షంతలు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ఐదు దీపాలు అయితే వెలిగించుకొని అరటి దొప్ప దీపం వెలిగించుకొని ఉసిరికాయ దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఉసిరికాయలు అయితే చాలా వస్తున్నాయండి. ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్ హాఫ్ కేజీ ఇస్తున్నారు. మీ ఊర్లో ఉసిరికాయల కాస్ట్ ఎంత ఉందో కమెంట్ చేయండి. దీపాలు అయితే గాలికి ఇలా కొట్టుకుంటూ ఉన్నాయండి. నేను తాంబూలం ఇవ్వడానికి పండ్లు, సోప్ ప్యాకెట్లు, తమలపాకులు కూడా తీసుకెళ్ళినాను. ఎవరైనా కనబడితే అక్కడ ఇవ్వచ్చు అనేసి. ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. అష్టదళ పద్మం అయితే వేసుకున్నాను. గుడి వెళ్తూ ఉంటాం కదండి, మార్నింగ్ టైంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే చాలా మంచి వైబ్రేషన్స్ ఉంటాయండి. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. మీరు ఎన్ని దీపాలు వెలిగించుకున్నారో కమెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా కమెంట్ చేయండి. టెంపుల్ కదండి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుండే. చాలా చాలా బాగుంది వాతావరణం అయితే. అలాగే ఫస్ట్ పూజ చేయడానికి ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉంటారండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే అంటూ ఓం విఘ్నేశ్వరాయ నమః అన్నట్టుగా. కాకపోతే ఇక్కడ సంత్ర కలర్లో ఉంది, ఆరెంజ్ కలర్లో, కాషాయం రంగులో. ఆ విఘ్నేశ్వరుకి ఫస్ట్ వాటర్తో పోసేసి తర్వాత ఎవరో విభూతి పెట్టి బొట్టు పెడుతున్నారు. ఎవరికి తోచినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళైతే పూజ చేస్తాము. పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పెట్టి అక్కడ ఒక దీపం వెలిగించి ప్రసాదం పెట్టి మిగతా దైవ దర్శనం అయితే చేసుకుంటాము. ఇలా గర్భగుడిలోకి రాగానే విఘ్నేశ్వరుడు ఉంటుందండి. ఆ విఘ్నేశ్వరునికి అయితే మనం దండం పెట్టుకుందాము. విఘ్నేశ్వరుని పూజ కంప్లీట్ కాగానే మనం ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోయామండి.
ఇక్కడ నందీశ్వరుని దర్శనం అయితే చేసుకుందామండి. నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాం. ఈరోజు సోమవారం కాబట్టి కొంచెం రద్దీ ఎక్కువగానే ఉందండి. ఇలా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత శివయ్యని దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని అయితే వచ్చాను. దీపాలను అయితే ఇలా ముందుగా అరేంజ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీపాలు వెలిగించుకొని చూశాను కదండి వీడియో, అదే ఇదండి. సింపుల్గా దీపాలు వెలిగించుకొని కార్తీక పురాణం చదువుకొని దీపాలు అయితే వెలిగించుకొని దీపదానం కూడా చేశాను. పండ్లు కూడా తెచ్చుకున్నాను, పసుపు కుంకుమ అక్షంతలు. ఇలా సోమవారం మూడో సోమవారం పూజ.